చంద్రబాబు నాయుడు గారికి పథకాలు ఇచ్చాడు అందరికి.
పథకాలు ఇస్తే అందరికీ రాలేదుగా, కొంతమందికి వచ్చినాయి.
ఆ.
అదృష్టం ఉన్నవాడికి వచ్చింది.
అబ్బా, అప్పుడు జగన్ గారు లాగా కదా?
అవును మరి ఎవరు ఆయన పిచ్చాను కాబట్టి ఇచ్చాడు, ఆయన పిచ్చాను కాబట్టి ఇచ్చాడు.
జగన్ గారు ఉన్నప్పుడు ఆ. ఆ.
ఇప్పుడు స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది ఏళ్ళు ఇప్పటికి, ఏంటి అరవై ఐదేళ్ల వరకు ఎవడో
అవును. ఆ. ఆ, ఇట్రా. ఆ. ఆ.
ప్రజల సొమ్ము ప్రజలకు ఎవడో ఇవ్వాల ఇచ్చారా?
అవును. ఆ.
మరి ఆ మహానుభావులు ఎంతోమంది ముఖ్యమంత్రులు ఉన్నారు.
అవును.
ఆ ముఖ్యమంత్రులు అన్నీ సంపాదించారు వెళ్ళి వాళ్ళు సంపాదించుకున్నారు.
ఆ, ఇట్రా. ఆ. అవును.
పాపం ఆడేదో వచ్చాడు ఆ జగన్, జగన్మోహన్ రెడ్డి ప్రజల సొమ్ము ప్రజలకు ఇచ్చాడు.
ఆ. ఆ. ఆ.
ఏంటి మరి ఆయనేమో నేను ఇంకా చేస్తానని చెప్పిన అన్నాడు.
ఆ. ఆ.
ఆయన ఓడించారు.
ఆ.
ఎట్లా ఓడించారు ఎవరికి తెలియదు, ప్రజలకు తెలియాలిగా, తెలియదు.
బా. అవును. ఆ.
మేము ఓట్లు ఓట్లు వేసాం మీకు, మా ఓట్లు ఏమైనా అడుగుతున్నారు జనం.
ఆ. అవును. ఆ.
అడుగుతున్నారు లేదా?
ఆ.
నిన్ను అడగలేదు, మమ్మల్ని అడుగుతున్నారు.
ఆ.
చేసిన వాడు మమ్మల్ని అడుగుతున్నారు.
ఆ.
నువ్వు ఎందుకు నువ్వు ఎవరికి వేసావు తాతయ్య అన్నారు.
ఆ.
అమ్మ నేను జగన్కే వేసానమ్మా అన్న.
ఆ.
ఏంటి ఇప్పుడు ఆ మాట అంటే ఇప్పుడు నన్ను మీడియా వాళ్ళు వస్తారు, నాకు అది పట్టుకుంటారు, నన్ను
ఆ. ఆ. ఆ.
నన్ను పట్టుకుంటారయ్యా.
ఆ. మరి ఒకసారి ఇట్రా. కాదు బాబాయ్, ఇట్రా మాట. చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు జగన్ ఒక రౌడీ గోండా అంటున్నారేంటి?
ఎవరు రౌడీ అయితే జనం ఎందుకు వెళ్తారు అక్కడికి?
ఆ.
ఆయన వస్తున్నాడు, వస్తుంటే రౌడీ దగ్గరికి వెళ్తారా?
ఆ. వెళ్ళరా?
ఇప్పుడు రౌడీ ఆడు పొడిచేవాడు, కత్తులు పెట్టి పొడిచాడు ఆడు, ఆడి దగ్గర చూడడానికి వెళ్తారా?
ఆ.
ఎవరు వెళ్ళరుగా.
ఆ.
మరి ఇట్లాంటి మాటలు.